వాటర్ ఉంటే తీసుకోండి మాస్టర్స్. ఇంత చల్లని వేళ మనం మన స్వయం జ్ఞానమైనటువంటి రామ్తా విజ్ఞానాన్ని అందుకుంటూ ఉన్నాం. ఈ సెషన్కి, ఇంత గొప్ప సెషన్కి మాస్టర్ టీచర్ రామ్తా గారి చైతన్యంతో పాటు మరెందరో గోచర గోచరంగా ఉన్న మాస్టర్స్ అందరి చైతన్యాన్ని ఆహ్వానిస్తూ ఒక ప్రార్థనతో స్టార్ట్ చేసుకున్నాం మాస్టర్స్. ఇది డిఫైనింగ్ the master అనే బైట్ సైజ్ బుక్లో ఉంది ఇది. ఓ నా ప్రియాతి ప్రియమైన దైవమా, నా అనంత శాశ్వత జీవిత సత్యమా, నీ దివ్య ప్రేమ కరుణా కృపా కటాక్షాల వల్లనే నేను జీవించి ఉన్నాను. నా నీ దివ్య స్పృహలోనికి జాగృతమవుతూ ఉన్నాను. ఆ జాగృత స్పృహని కొనసాగిస్తూ ఉన్నాను. అలా నిత్యం కొనసాగుతూ పరిణమిస్తున్నాను, వికసిస్తున్నాను. అందుకే నిత్యం బ్రహ్మోత్సవం చేసుకుంటున్నాను. ఇకపై ఎప్పుడు నా నీ దివ్య స్పృహని కోల్పోయి జీవించనని, ఇకపై ఎప్పుడు నా నీ అనంత శాశ్వత జీవితంతో పోల్చుకుంటే సిగ్గుపడి తల వంచుకునేలా జీవించకూడదని నిర్ణయించుకున్నాను. నా అనంత శాశ్వత జీవితంలో నుంచి నా జీవితాన్ని దర్శించినప్పుడు సిగ్గుపడి తల వంచుకునేలా జీవించకూడదని నిర్ణయించుకున్నాను. ఓ నా ప్రియాతి ప్రియమైన దైవమా, నా ఉనికి సర్వస్వమా, అలాంటి నా నిర్ణయాత్మక శక్తి సామర్థ్యాన్ని, దాన్ని ఎంచుకోగలిగిన నా సాహస తత్వాన్ని నేను వేడుక చేసుకుంటున్నాను. అనంత శాశ్వత జీవితం నా స్వంతమగుగాక, నా కర్తవ్య కర్మలన్నీ ఆశీర్వదించబడుగాక. ఇకపై నా ప్రతిరోజు అనంత వరాల వెల్లువగా కొనసాగుగాక. దైవం నుండి దైవం కొరకు దైవం చేత ఆశీర్వదించబడుగాక. తదాస్తు, తదాస్తు. So be it to life. Thank you masters. నిన్నటిది ఒక టూ పాయింట్స్ రివిజన్ చేసుకుంటే కనుక, అనుభూతులను మీ ఆత్మలో నిలబ నిలుపుకొని గ్రహించగలిగితే గ్రహించగలిగే నేర్పు మీకు ఉండి ఉండకపోతే ఈ వాస్తవానికి ఏ ఉనికి ఉండదు. మహాశూన్యంగానే అది అప్పుడు ఉంటుంది. సృజనాత్మక స్వరూపాలు మీలో రేపే అనుభూతులను ఆస్వాదించడానికే ఈ భూతల స్వర్గపు సృష్టి సర్వస్వం సృష్టించబడి సంభవించింది. ఈ సృష్టి దేనికోసం? ప్రజ్ఞ అనే మహా విలువైన జీవితపు బహుమతి కోసం. ఆ ప్రజ్ఞ అన్నది మేధస్సు సామర్థ్యంతో అవగాహనకు వచ్చే జ్ఞానం కాదు.
జీవిత అనుభవం ద్వారా అనుభూతి సర్వస్వంలో నుంచి ప్రభవించేదే ఆ ప్రజ్ఞ. మన జీవితం అనుభవం ఏదైతే ఉంటుందో అది కష్టమైన, నష్టమైన, సుఖమైన, సంతోషమైన, దివ్యత్వం ఏదైనా సరే ఒక అనుభవం. ఆ అనుభవం అది ఎందుకు అనుకున్నారు? ఓ పాఠాలు నేర్చుకోవడానికి అని కూడా చెప్తున్నారు. కాబట్టి ఆ ప్రజ్ఞ అన్నది మేధస్సు, మన మేధస్సు మనం ఎంత వికసించాం, మనం ఏం నేర్చుకున్నాం అనే అవగాహనకు వచ్చే జ్ఞానం జీవిత అనుభవం ద్వారా అనుభూతిలోనికి ప్రభవించేదే ప్రజ్ఞ. మేధస్సు సామర్థ్యంతో అవగాహనకు వచ్చేది కాదు. కేవలం మనం ఏ పుస్తకాల్లో చదివేసుకుంటే వచ్చేది కాదు. జీవితం అనే అనుభవం, జీవిత అనుభవం నుంచి దాన్ని మనం అనుభూతి, మన అనుభూతిలో నుంచి వచ్చేదే ఆ ప్రజ్ఞ అనే ఒక అన్నమాట. ఒక జ్ఞానము మన స్వంతం అయినప్పుడు అది మన ప్రజ్ఞగా మిగిలిపోతుంది అన్నమాట. Yes, life is grand, life this grand stage. జీవితం అనే ఈ అనేది ఏంటంటే ఈ మహా జీవితం అనే మహా నాటక రంగమే మీ సామ్రాజ్యం. నీ జీవితం నీ సామ్రాజ్యం అన్నమాట. మీ భ్రమలను సృష్టించడానికి, ఆ కలలకు ఒక రూపాన్ని కల్పించడానికి, మీ ఊహాకల్పనలకు రూపాన్ని నిర్మించడానికి పనికొచ్చే వేదిక మాత్రమే, ఓ నేపథ్యం మాత్రమే ఈ జీవితం. జీవితం అనే మహా నాటక రంగం. మీ కలలకు అద్భుత ప్రతిరూపాలకు, మీ సృజనకు అద్భుత రూపకల్పనలకు ఉపయుక్తమయ్యే అంటే ఉపయోగపడేటువంటి ఉపయోగపడేటువంటి రంగస్థలమే ఓ నాట ఓ నాటకం వేసే ఒక వేదిక, ఒక డయాస్ మాత్రమే ఈ జీవితం. దేవుళ్ళే అయిన మీకు ఏ ఆలోచనైనా కలగ కలగగానే ఏ ఆలోచననైనా కల కనేటువంటి అనంతమైన స్వేచ్ఛ, అనంత ఆలోచన అందించే అనుభూతిని ఆప్యాయంగా స్వీకరించే నైపుణ్యము, ఆ అనుభూతిని ఓ వాస్తవంగా మలచి సంభవం చేసే కౌశల్యము సహజంగానే ఉన్నాయి. ఎందుకున్నాయి మీకు ఇవి? సహజంగా ఎందుకున్నాయి మాస్టర్స్ మీకు? మనకి ఎందుకున్నాయట? సహజంగా ఎందుకున్నాయి? దేవుళ్ళే అయిన మీకు, మీరు దేవుళ్ళే.
దేవుళ్ళ మనం దేవుళ్ళ మనం మేడం.
ఎస్
దైవం అని తెలుసుకుంటాం.
yes master, thank you, congrats. దేవుళ్ళైన నీకు, దేవుడివే అయిన నీకు సహజంగా ఏ ఆలోచన అయినా సరే నువ్వు కలగనే స్వేచ్ఛ నీకుంది, అనంత స్వేచ్ఛ ఉంది. ఎస్ మాస్టర్, ఇక్కడ ఒక declaration, one fifty three declarations లో వన్ ఆఫ్ the declaration ఇది. ఏంటది చెప్పండి?
Please welcome.
Surrender my soul journey, surrender my soul journey to destiny.
I am complete freedom.
Complete freedom.
Yes, అనంత స్వేచ్ఛ. ఆ ఆలోచన అందించే అనుభూతిని ఆప్యాయంగా స్వీకరించిన ఇప్పుడు అనంత స్వేచ్ఛ. I'm complete freedom. నేను సంపూర్ణ స్వేచ్ఛను, అనంత స్వేచ్ఛను. I'm unlimited, I'm unconditional. Yes, I'm worthy. ఆ స్కిల్ నాకుంది. అన అను అనుభూతిని వాస్తవంగా మలచి, ఒక ఏదైతే నువ్వు అనుభూతి చెందుతావో దాన్ని ఒక వాస్తవంగా, మనము ఒక పిండిని తీసి చపాతి కావాలంటే చపాతి, పూరి కావాలంటే పూరి, ఏ విధంగా చేయాలంటే ఆ విధంగా చేసుకోగలమో, ఏ ఆలోచన అయినా ఒక ఆలోచన అందించే అనుభూతిని ఆప్యాయంగా నువ్వు స్వీకరించినప్పుడు ఏమవుతుంది? ఓ అనుభూతిని వాస్తవంగా మలచగలిగేటువంటి సంభవం చేసేటువంటి, వాస్తవ రూపం ధరింపజేసేటువంటి కౌశలము అంటే స్కిల్. ఆ స్కిల్ నీకు ఉంది కదా. ఇక్కడ దీన్ని ఇంగ్లీష్లో ఏ వర్డ్స్ వాడారో చూద్దాం ఒకసారి. It life, this grand stage is your kingdom. నీ సామ్రాజ్యంలో ఈ జీవితం ఒక నాటక రంగం. It is the platform upon which you create your illusions. నువ్వు కలగనే దానికి, నీ కల కల నీ కలలకి ఇదొక వేదిక. This wondrous stage offers you the opportunity to dream into exten existence any reality you desire. నువ్వు కోరుకున్న ఏ కోరికనైనా సంభవం చేసుకోగలుగుతావు. For the God that you are has the unlimited freedom to dream any thought. నువ్వు అన్లిమిటెడ్గా డ్రీమ్ చేయొచ్చు. అన్లిమిటెడ్, అన్కండిషనల్గా నీవు డ్రీమ్ చేసి, నువ్వు ఏ థాట్నైనా ఏ ఆలోచనైనా నువ్వు డ్రీమ్ చేసే ఆ స్కిల్ని, ఫీల్ the emotion చూసే ఇంత అనుభూతి చెందు. Feel the emotion and manifest the dream into a real reality. ఇంకా నువ్వు ఫీల్ అవ్వు, dream it, feel it, reality. నువ్వు ఆ రియాలిటీ తెచ్చి, and anywhere in between you can change your mind. ఎప్పుడైనా సరే ఇలా నువ్వు నువ్వు సహజంగా కలగనే స్కిల్ని నువ్వు కలిగే ఉన్నావు. ఈ మధ్యలో ఈ కార్యక్రమంలో ఒక్కసారి నువ్వు డ్రీమ్ చేసి దిగొచ్చావు కదా, ఈ హెట్రిజన్ అంటే ఈ భూతలం వరకు చైతన్యం సప్తమ తలంలో ఉన్న నీవు ఓ అనుభవాల కోసం, ఓ అనుభూతి అనుభవాన్ని అనుభూతిగా మలుచుకునే దానికోసం, అనుభూతి చెందడం కోసం ఈ భూతలం మీదకి, ఈ భూతలం అనేటువంటి జీవిత నాట ఈ ఈ నాటక రంగం, ఈ వేదిక మీదకి నువ్వు ఓ పాత్రని ధరించి, రక్త మాంసాలు ధరించి ఇక్కడికి వచ్చినప్పుడు ఇంకా చూసావు అనుభవాలు, నేను సృష్టించుకున్నదే కదా అని ఇంకా బాధప బాధ కలుగుతూ ఉన్నా కానీ ఇంకా నువ్వు అనుభవిస్తూ ఉండాలా, అనుభవిస్తూనే ఉండాలా అంటే చూడండి, బుక్ ఉంటే చూడండి, రెండు వందల ఇరవై నాలుగో పేజీ ఇంగ్లీషు తెలుగు బుక్లో. ఆ కార్యక్రమం మధ్యలో మనసు మార్చుకునే వీలు కూడా నీకు స్వతసిద్ధంగానే ఉంది, అంటే సహజంగానే ఉంది, ఎటువంటి బాధరబందీ లేకుండా. ఇంకా నాకు చాలు, ఈ రియాలిటీ ఇంకా చాలు, ఈ బాధలు ఇంకా చాలు, ఈ పెయిన్ ఇంకా చాలు, ఈ ఈ రోగం ఇంత ఇంకా చాలు, ఈ అప్పులనే తిప్పులు ఇంకా చాలు, ప్రతిదీ కూడా మనకు వద్దన్న రియాలిటీకి ఇంకా చాలు అని మధ్యలోనే దాన్ని ఆపేసే వీలు, ఆపేసే స్వేచ్ఛ నీకు సహజంగానే ఉన్నాయి, స్వతసిద్ధంగానే ఉన్నాయి అని చెప్తున్నాడు. కాబట్టి మాస్టర్స్, మనకి ఎంత అనారోగ్యం ఉన్నా, ఎంత బాధలున్నా, ఎంత అప్పులున్నా ఇంకా చాలు, నేనే I take responsibility for my life, నా జీవితానికి బాధ్యత నాదే అని ముందు తెలియచేసుకుని మన సోల్కి మనమే, ఎవరికో కాదు, మన మన మనకి మనమే, మన తండ్రికి మనమే, అవును తండ్రి ఇది నే నా అనుమతి లేనిది ఇది నా జీవితంలోకి రాదు, నేను అనుమతించాను కాబట్టి వచ్చింది, అనుభవం కోసం నేను తీసుకొచ్చుకున్నా, ఓకే ఓకే, నీ నుంచి ఏ జ్ఞానం నేర్చుకోవాలో ఆ జ్ఞానం నేను నేర్చుకున్నాను, I love you, ఇంత జ్ఞానాన్ని నేర్పించిన ఈ పరిస్థితికి I love you, I thank you. అయితే ఇంక నువ్వు వెళ్ళమ్మా, నేను ఏ అనుభవం కావాలనుకున్నా అదంతా నేను తెలుసుకునేసాను, అనుభూతి చెందేశాను, ఇంకా చాలు, I love you, నీకు ఇక్కడ పని లేదు, ఇంకా నువ్వు వెళ్ళిపో అని ఆ పరిస్థితికి మనము బాయ్ చెప్పచ్చు. మనసు మార్చుకుని దాన్ని పంపించే వీలు సహజంగానే నీకుంది, స్వతః సిద్ధంగానే, స్వతః స్వయంగా నీకు సహజంగానే అది నీకు ఆ స్వేచ్ఛ నీకుంది. ఎస్, దీనికి సంబంధించిన declaration I am complete freedom అని చెప్పుకోవచ్చు. నేను సంపూర్ణ స్వేచ్ఛని కలిగి ఉన్నా, ఈ అంశం పట్ల నేను ఫ్రీ అయిపోయాను, అప్పులనే తిప్పల పట్ల ఈ ఫ్రీ అయిపోయాను, అనారోగ్యం అనే బాధ పట్ల నేను ఫ్రీ అయిపోయాను. కాబట్టి నేను అద్భుతమైన ఆరోగ్యంతో నేను నిండి ఉన్నా, నేను అఖండమైన సిరి సంపదలతో నేను నిండి ఉన్నా, సార్వభౌమాధికారినై ఉన్న, అన్ని రకాల రుణాల నుండి నేను బయటపడి, I'm sovereign, all my debts are paid. One fifty three డిక్లరేషన్స్లో ఆయన చెప్పంది లేదు. అంటే మనిషిగా అయితే మనము సుబ్బలక్ష్మిగా నేను క్రియేట్ చేయాలంటే ఏం చేయలేను. First declaration number one, I'm Christ consciousness realized. నేను దివ్య చైతన్యాన్ని, నేను క్రీస్తు చైతన్యాన్ని. అంటే క్రీస్తు అనంటే అక్కడ జీసస్ అనే కాదు, క్రిస్టియానిటీ అని కాదు, దివ్యత్వానికి ఏదైతే ఉందో అదంతా కూడా అక్కడ మనం నేను దివ్య చైతన్యాన్ని, లేదా నేను శివుని యొక్క చైతన్యం, ఏ హయ్యర్ కాన్షియస్నెస్ ఏదైతే ఉంటుందో హయ్యర్ చైతన్యం యొక్క ఏదైతే మనం ఉన్న ఆ చైతన్యాన్ని మనం అక్కడ ఆహ్వానించుకోవచ్చు. I am Lakshmi Narasimha Swami, Lakshmi Narasimha consciousness realized అని చెప్పి, I am divine consciousness realized. నేను ఈ శరీరం మాత్రమే నేను కాదు, నేను దివ్య చైతన్యాన్ని, దివ్య చైతన్యాన్ని అయిన నేను ఎలా ఉన్నానో. సెకండ్ డిక్లరేషన్ నెంబర్ టూ ఎవరు చెప్తారు? Declaration number two, I'm filled with vital energy. Declaration number two, I'm filled with the vital energy. Yes, I'm I'm Radhakrishna consciousness realized. Yes, higher conscious. మనం ఏ కాన్షియస్కి కనెక్ట్ అయితే ఆ కాన్షియస్ని మనం అక్కడ పెట్టుకోవచ్చు. ఏ చైతన్యంతో మనం కనెక్ట్ అవ అవుతామో ఈజీగా. ఒక్కొక్కరు సోల్ డిజైన్ ఒక్కొక్కలాగా ఉంటుంది కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క డిజైన్. ఏ ఇద్దరు ఒక చేతికి ఐదు వేళ్ళు ఉంటే ఒకలాగా ఉన్నాయా? లేవు కదా. ఆ విధంగా ఆ విధంగా మనము రకరకాల ప్రదేశాల్లో జన్మ తీసుకున్న మనం అనుభవాల సారం కోసం ఒక్కొక్కరు ఒక్కొక్క చైతన్యంతో కనెక్ట్ అవుతాం. సో ఏ ఏ కాన్షియస్ అయితే ఆ conscious. Yes, declaration number two, I'm filled with vital energy. Next ఏం చెప్తున్నారో చూద్దాం. The reason for life on a plane of destiny is to prove that which embarks upon it, and this is an experience exclusive to humanity. ఇది రాత్రి కూడా చెప్పుకున్నట్టున్నాం. మనం పర్సనాలిటీ ప్రియంగా స్వీకరించడం కోసమే మీకు ఈ జీవితం ఉంది. ఆ జీవితం ఎంతో సంపూర్ణం, అమూల్యం. మహాసాహసాలకు, జటిల సామర్థ్య పరీక్షలకు ఇది ఓ ఆలవాలం. మాస్టర్, ఈ సాహసం అనే పదం వస్తుంది నేను చూడలే. ఇంక రాత్రి పెట్టేశాను బుక్, ఇంక మళ్ళీ ఇప్పుడే వచ్చాయి ఈ రూమ్లోకి. స్కూల్ నుంచి వచ్చి వంట అది చేసేసుకొని అన్ని మళ్ళీ వంట చేసేసుకొని ఇంకా అవి ఇవి అన్ని పనులన్నీ చేసుకొని మా సారికి ఫుడ్ పెట్టేసి ఇప్పుడు వచ్చాను. ఎనిమిది నా యాభైకి వచ్చే రూమ్లోకి. బట్ నాకు ఆ ప్రేయర్ చదవాలని నిన్నటి నుంచి అంటూ అనిపిస్తూ ఉన్నింది. మేము రోజు ఇంతకుముందు రోజు చేసుకుంటాం. ఆ విధంగా నేను ఈ సాహసం సాహసం సాహసాన్ని తీసుకొచ్చుకున్నా. నేను ఈ జన్మ తీసుకోవడం ప్రేయర్ ఎంత బాగుంది కదా ఈరోజు, నాకు చాలా బాగా అది భలే నాకు లోపల నుంచి ఒక వైబ్రేషన్ వస్తుంది చూడండి. దాన్ని ఎంచుకోగలిగిన నా సాహస తత్వాన్ని, దేన్ని, నా ప్రియత ప్రియమైన దానవమా, నా ఉనికి సర్వస్వమా, అలాంటి ఎలాంటి నా జీవితం అనంత శాశ్వత అనంత శాశ్వత జీవితాన్ని నేను తీసుకొని వచ్చుకున్నాను కదా. అందుకే జాగృత స్పృహని, దివ్య స్పృహలోనికి వచ్చి ఆ స్పృహని అలాగే కొనసాగిస్తూ అలా నిత్యం పరిణమిస్తున్నా, వికసిస్తున్నా. అందుకే నిత్యం బ్రహ్మోత్సవం చేసుకుంటున్నా. అలా బ్రహ్మోత్సవం, అలాంటి సాహస తత్వాన్ని నేను వేడుక చేసుకుంటున్నాను అని. ఆ విధంగా ఇక్కడ ఏం చెప్తున్నాడు తెలుసా? ప్రియంగా స్వీకరించబడి స్వీకరించడం కోసమే మీ జీవితం ఉంది. నువ్వు తిప్పలు పడ్డానికి, ఆ మరి ఏడుస్తూ ఒగుస్తూ ఉండడానికి జీవితం కాదు. అందుకు కాదు నువ్వు వచ్చింది. ఎంతో ప్రియంగా ఆ జీవితం ఎంతో సంపూర్ణమైనది. ఎస్, అమూల్యం, ఇది ఎంతో అమూల్యమైనది. మహాసాహసాలకు, జటిల సామర్థ్య పరీక్షలకు ఇది ఓ ఆలవాలం. జటిలమైన పరీక్షలు వచ్చినా కానీ మనకు ఒక సామర్థ్యాలు పెట్టినా కానీ ఎస్ I'm worthy, దేనికైనా నేను అర్హత ఉంది, నేను ఏదైనా చేయగలను. మీ జోక్యం కోసం, మీ ప్రమేయం కోసం అనంతమైన అవకాశాలు మీ జీవిత ఆకాశంలో, జీవితం అనే ఆకాశంలో స్వతసిద్ధంగా సమకూరి ఉన్నాయి. మీ ప్రవేశం కోసం అక్కడి అవకాశాలు కో కొలలు. మీ పరిణితి, మీ వికాసం ఎంతవరకు? దైవత్వం దాకా, సర్వ అనుభవాల సర్వస్వం దాకా. ఎన్ని అనుభవాలు ఎందుకు వస్తున్నాయంటే నువ్వు విస్తరించడం కోసమే వస్తున్నాయి. కాబట్టి నువ్వు విస్తరించడం కోసమే ఈ అనుభవాలన్నీ వచ్చాయి. ఇవన్నీ కూడా నీకు ఒక అవకాశాలు. బాధలని వగవబాకు, బాధపడబాకు, ఇది ఒక సాహసం, నీ సామర్థ్యానికి ఇది ఒక పరీక్ష. ఇవి మామూలుగా తీసుకో, నువ్వు ఒక ఛాలెంజ్గా తీసుకో. నీ నీ జోక్యం కోసమే వచ్చింది ఇది. నువ్వు జోక్యం చేసుకొని అక్కడ నువ్వేం నేర్చుకోవాలి అది నేర్చుకొని మరి నీ దైవత్వాన్ని, నీ సృష్టి తత్వాన్ని, మరి ఈ అది నీ సృష్టికి నువ్వు ఏమి సృష్టిస్తావు, నువ్వు ఏమి సాధిస్తావు అనే దానికి నీ జీవిత ఆకా జీవితం అనే ఆకాశంలో అనంతమైన అవకాశాలు ఇవన్నీ కూడా. కాబట్టి వీటిల్ని ఛేదించు. ఆ అవకాశాలు కోకొల్లలుగా వచ్చిన ఈ అవకాశాలన్నింటినీ అందిపుచ్చుకొని ఛేదించు వాటిల్ని. నీ ముందు వచ్చిన ఏ సమస్యనైనా ఛేదించి నీ యొక్క మాస్టరీని నిలబెట్టుకో. ఎస్, I'm understanding, నేను అర్థం చేసుకున్నాను దీన్ని. I take responsibility for my life. నా జీవితానికి బాధ్యత నాదే, నేను ఎవరిని నిందించను. నేనే నా ఇది ఏంటో దీని అంతు నేనే కనుక్కుంటా, దాన్ని అర్థం చేసుకుంటాను, దాని మూలం ఏంటో చూస్తాను, మూలం నుంచి ఏం చేస్తాను, నా నేనే అనుభవ అనుభవం కోసం తీసుకొచ్చుకున్న ఈ సిచ్యుయేషన్ని ఇంకా చాలమ్మా అని ఉండమ్మా, నీకు బొట్టు పెడతాను, ఇంకా నువ్వు వెళ్ళమ్మా, నీకు చీర సారి ఇచ్చి పంపిస్తాను, ఇంకా ఇక్కడి నుంచి బయలుదేరు, thank you, love you చెప్పి ఆ సిచ్యుయేషన్కి మనకు వద్దు అనుకున్న సిచ్యుయేషన్ని పంపించి దాని ప్లేస్లో మనకు కావాల్సిన రియాలిటీ అనారోగ్యాన్ని పంపించేయాలనుకుంటే ఎస్, అనుభవం కోసం తెచ్చుకున్నా, నీ నుంచి ఏ జ్ఞానం నేర్చుకోవాలో నేర్చుకున్నా, ఇంకా టాటా బాయ్ బాయ్. ఎస్, నేను అద్భుతమైన ఆరోగ్యంతోనే నిండి ఉన్నా. I'm protected, నేను రక్షించబడి ఉన్నా, నేను ఆల్రెడీ ప్రొటెక్టెడ్గానే ఉన్నా. I'm protected. డిక్ల ఆరోగ్యం గురించి ఎవరైనా డిక్లరేషన్స్ చేసుకోవాలంటే మాస్టర్స్, డిక్లరేషన్ నెంబర్ వన్ నుంచి I'm Joy వరకు చేసుకున్నాక one one six I'm greater than my body, I'm greater than my genetic program. అక్కడి నుంచి వన్ వన్ సిక్స్ నుంచి వన్ థర్టీ టూ వరకు కూడా ఒకసారి చూసుకోండి. ఇవన్నీ కూడా బాడీ గురించి ఎక్కువగా ఉంటాయి. ఫస్ట్ ఎత్తుకోవడం ఎత్తుకోవడమే వన్ వన్ సిక్స్ చేయకూడదు. ఎందుకంటే మనిషిగా ఒక సుబ్బలక్ష్మిగా చే డిక్లేర్ చేస్తే అవ్వదు. సుబ్బలక్ష్మి ఉన్న సుబ్బలక్ష్మిలో ఉన్న ఆ దైవాన్ని యాక్టివేట్ చేసుకోవాలి. Yes, I am God, I am creator, I'm downloading my frequency specific. నేను నేను నా ఫ్రీక్వెన్సీని నేను దేని దేనికి అనుసంధానిస్తున్నాను అంటే, నేనేం కోరుకుంటున్నా అంటే, నేనేమి సృష్టిస్తున్నాను అంటే సో అండ్ సో ఏం కావాలంటే అది పెట్టుకోవచ్చు. ఇది మాస్టర్స్. దివ్య పురుషులు, దివ్యమైన స్త్రీలు అందరూ అయిన మీరందరూ కూడా ప్రశంసా పాత్రులు. దైవం మానవత అయినప్పుడు భూతలం మీద సృష్టి పరిణామ క్రమాలకు అవకాశం ఏర్పడుతుంది కనుక నిజంగా మీరు ఎంతో వైభవోపేతులు, మీరెంతో వైభవమైన వారు. ఇలా చేసుకున్నాం కదా, బ్రహ్మోత్సవం చేసుకుంటాం మనం ఈ జీవితాన్ని. వర్తమాన జీవితానికి ఓ ఉనికిని, భవిష్యత్తులో జీవితానికి ఓ ఆధారాన్ని కల్పిస్తున్నది ఎవరనుకుంటున్నారు? మీరే. ఎవరు చెప్తున్నారు మాస్టర్స్ ఇదంతా మనకి?
టీచర్ రామ్తా గారు.
Yes yes master, thank you master, వెంటనే స్పందించినారు, thank you. Yes Ramtha గారు, ఇవన్నీ మీరే, మీ ఊహలకు అందనంత మహాబలవంతులు మీరు తెలుసా? మీ ప్రతి ఆలోచన, మీ ప్రతి అనుభూతి జీవితాన్ని సృష్టిస్తుంది తెలుసా? వర్తమాన జీవితానికి ఓ ఉనికిని, భవిష్యత్తులో జీవితానికి ఓ ఆరా ఆధారాన్ని కల్పిస్తున్నది ఎవరనుకున్నారు? మీరే. ఎవరో మిమ్మల్ని ఎవరు పాలించట్లేదు, మీరే మాస్టర్స్. అదృశ్య లోకాల్లోని వేరెవ్వరి ప్రమేయము ఈ జీవ కార్యక్రమంలో లేదు. నీ జీవితంలో అదృశ్యంగా జోక్యం ఎవరు కల్పించుకోవట్లేదు.
వేరెవ్వరి ప్రమేయము లేదు. అదృశ్య లోకాల్లోని వేరు ఎవ్వరి ప్రమేయము ఈ మీ జీవ కార్యక్రమంలో లేనే లేదు. అగోచర విశ్వాల్లోని వాళ్ళు తమకు తగ్గ అవ అవగాహనలతోనే శాశ్వతంగా కొనసాగుతున్నారు. అగోచరంగా ఇక్కడ అందరూ చాలా మంది మాస్టర్స్, మనం ఎక్కడైతే సత్సంగము జరుగుతుందో, ఇది ఇది ఒక సత్సంగమే కదా మనం చేసుకుంటున్నది. సో ఎక్కడైనా సరే సత్ సత్ సంగమం, మంచి కలయిక జరిగి ఒక మంచి దివ్యమైన మాటలనే మనం మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు అక్కడ అగోచరంగా ఎంతో మంది మాస్టర్స్ వస్తారు. అలా వాళ్ళందరూ కూడా అగోచర విశ్వాల్లో వాళ్ళు ఆ మాస్టర్స్ అందరూ కూడా తమకు తగిన తగినటువంటి అవగాహనలతోనే వాళ్ళు శాశ్వతంగా కొనసాగుతూనే ఉన్నారు. అగ్రగణ్యము తలమానికము అయిన ఈ భౌతిక తలపు జీవితానికి ఆధారాన్ని కల్పిస్తున్నది ఎవరనుకుంటున్నారు? సాక్షాత్తు మీరే. ఈ హెత్తిజన్కా మాస్టర్లు ఎవరు రారు. వాళ్ళెవరు దేవతల కన్నా మహోన్నతులు ఎందుకు అనుకున్నారు మీరు? ఆ దేవతలు ఐదవ తలపు మాస్టర్స్, వాళ్ళు ఐదవ తలంలోనే ఉంటారు. ఈ భూతలం మీదకి వచ్చి వాళ్ళు అక్కడ ఉన్న కష్టాలు మేము పడలేము, మాకు వద్దంటారు. అందుకని ఎవరు అనుకుంటున్నారు? అగ్రగణ్యము ఉన్న వాటినన్నింటిలో కొల్లా అగ్రంగా అంటే ఉన్నతంగా హయ్యర్గా గణించగలిగిన అగ్రగణ్యము. అగ్ర అగ్రము అంటే ఇంకా హయ్యర్ హయ్యర్ అనమాట. ఉన్న వాటిని అన్నింటిలో కొల్లా అగ్రగణ్యము, ఉన్నతంగా లెక్క పెట్టుకోదగినది, తల మానికము అయిన ఈ భౌతిక తలపు జీవితానికి ఒక ఆధారాన్ని కల్పిస్తున్నదే మీరే మాస్టర్స్ అంటున్నారు రామ్తా గారు. సాక్షాత్తు మీరే. మళ్ళా దాన్ని ఒత్తి చెప్తున్నారు, దాన్ని ప్రెస్ చేసి చెప్తున్నారు. మీ భావనా చాతుర్యంతో, మీ స్వాభిరుచులతో ఈ తలం మీద జీవితాన్ని అద్భుతంగా సృష్టిస్తున్నది స్వయంగా మీరే. ఎస్, ఇప్పుడు చెప్తారా ఎవరు సృష్టికర్తలు?
మనమేనండి.
మనమే మేడం.
మనమే మేడం.
ఎవరు కోళ్ళని చెప్తాం? Yes, I am,
Yes.
I am creator, I am God.
Yes, I am creator. I am God.
Yes, I am.
Yes, yes, I know I am God. Yes, I know I am creator. Yes, I know I am divine consciousness realized. I am filled with vital energy. నేను జీవాధార శక్తితోనే నింపబడి ఉన్నా. ఎస్ మాస్టర్స్, సాక్షాత్తు దైవము మీరే, దివ్యులు మీరే, సృష్టికర్తలు మీరే. సో మాస్టర్ చెప్పారు, ఇప్పుడు మనం కాంటంప్లేట్ అయిపోతున్నాం. Yes, I am.